నా పేరు గోనెల శ్రీనివాసులు. నేను తెలంగాణ మత్స్యకారుల సంఘం గత 30 సంవత్సరాల నుండి మత్స్యకారులకు సేవలు చేయడం జరిగింది. ఆ సేవలను గుర్తించి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మహబూబ్నగర్ జిల్లా మత్స్యశాఖ పర్సన్ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మరి ఈరోజు నేను ఆ ఆర్డర్ని అధికారికంగా నేను తీసుకోవడం జరిగింది. మరి ఎందుకంటే ఆ యొక్క మత్స్యకారుల కుటుంబాలకు చెరువులు కానీ, కుంటలు కానీ, మేజర్ ట్యాంక్, స్మాల్ ట్యాంక్స్ కానీ, రిజర్వాయర్ల గురించి కానీ, మత్స్యకారుల డిమాండ్ల కొరకు కానీ, మత్స్యకారుల సమస్యల పైన కూడా స్పందించి మరి 117 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది. అప్పుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వర్గీయ మరి అది 15 జీవో కూడా ఆ పాదయాత్ర నుండి మాకు ఇవ్వడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అది 15 జీవో మాకు దక్కలేకపోయింది. కానీ ఈరోజు గత ప్రభుత్వంలో ఉన్న ముదిరాజులను గుర్తించలేదు, మత్స్యకారులను గుర్తించలేదు, మరి ఎలక్షన్ కూడా ఏర్పాటు చేయలేదు. కంటిన్యూగా 10 సంవత్సరాలు ఒక్కరే అధ్యక్షుడని, పర్సన్ ఇన్ఛార్జ్ అని 10 సంవత్సరాలు కంటిన్యూ గత ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఈరోజు ముఖ్యమంత్రి చర్య తీసుకొని మరి ప్రతి జిల్లాల ఎలక్షన్ కాకపోతే ఎమర్జెన్సీ కొరకు పర్సన్ ఇన్ఛార్జిగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరి మా డిపార్ట్మెంట్ ఏదైతే మత్స్యశాఖకు సంబంధించిన మా కమిషనర్ గారు, మా జైన్ కలెక్టర్, జైన్ డైరెక్టర్ గారు కానీ, డిప్యూటీ డైరెక్టర్ గారు కానీ, మా ఏడీ గారు కానీ, మా జిల్లా కలెక్టర్ గారు, మా స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కానీ, వాకిటి శ్రీహరి గారు, మరి మత్స్యశాఖ మంత్రి గారు కానీ, మన మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, వీళ్ళంతా సమిష్టిగా కృషి పట్టుదల దీక్షతోన గోనెల శ్రీనివాసులకి సరైన న్యాయం జరుగుతుంది, సరైన వాళ్ళ యొక్క ప్రజలకు, వాళ్ళ కుటుంబాలకు, మత్స్యకార కుటుంబాలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు ఒకటి మొత్తం టోటల్ సర్వే చేపించడం జరిగింది. ఆ సర్వేనే ఇంటెలిజెన్స్ కావచ్చు, ప్రైవేట్ ఇంటెలిజెన్స్ కావచ్చు, స్టేట్ ఇంటెలిజెన్స్ కావచ్చు, సెంట్రల్ ఇంటెలిజెన్స్ కావచ్చు. ఆ ఇంటెలిజెన్స్ నుండి నా ప్రొఫార్మా, నా బయోడాటా, నేను చేసిన కార్యక్రమాలంతా అప్డేట్ గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. ఆ గవర్నమెంట్ నుండే ఈరోజు నాకు ఆర్డర్ రావడం జరిగింది. కానీ ప్రభుత్వానికి పాలన వ్యవస్థలో ఉన్న మినిస్టర్లు కానీ, మరి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కానీ, వివిధ పార్టీలకు సంబంధించిన అందరూ సహకరించినందుకు వాళ్ళకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.